ప్రతి రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కూడా మనం చెప్పబడుతూ ఉంటుంది.
అవును.
అంటే గ్రహస్థితి ఏంటంటే ఇక్కడ దేశ కాలమానం అంటే ఆ సమయంలో ఇప్పుడు ఈ ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని బట్టి గణపతిని ఏ విధంగా ఆచరించవచ్చు, వ్రతం కావచ్చు, లేదా ఏ విధంగా మనం పూజ చేస్తే స్వామిని జపం చేసుకోవటం, వాటి వల్ల మన ఫలితాలు ఏ విధంగా కలుగుతుంది అనేది మనం చెప్పుకోబడుతుంది.
హ్మ్. మరి ఏ విధంగా ఆరాధిస్తే ఫలితం? హ్మ్.
కాబట్టి మొదటిగా మనం ఇందులో చూడాల్సిన విషయం ఏంటంటే గ్రహస్థితి ప్రతి ఒక్కరికి కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది, కొంతమంది అనుకూల వాతావరణంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి.
హ్మ్.
కాబట్టి ఆ వినాయకుడిని కూడా ద్వాదశ రాసుల వారు ఆ విధంగా వ్రతం కానీ జపం కానీ నైవేద్య రూపంలో కానీ ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే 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 గురుగారు. అలాగే వచ్చేసి కన్యా రాశి వారు, మరి ఈ కన్యా రాశి వారు కూడా వినాయక చవితికి గణపతిని ఏ విధంగా ఆరాధించాలి అంటారు? అలాగే వారు ఎటువంటి నైవేద్యం గణపతికి సమర్పించాలి అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా కన్యారాశి స్థితి చూస్తున్నట్లయితే గణపతి నవరాత్రులలో శుక్రుడు కేతువు జన్మ సంచారం జరుగుతుంది.
హ్మ్.
అట్లాగే చంద్రుడు కూడా జన్మ సంచారం చేస్తున్నారు. వీరికి శని వక్రగతి పంచమ క్షేత్ర దర్శనం జరుగుతుంది. అట్లనే సప్తమ స్థానంలో రాహువు, నవమంలో గురుడు, దశమంలో కుజుడు, ద్వాదశంలో రవి బుధులు సంచారం జరుగుతుంది. ఈ సంచారం జరుగుతున్నటువంటి కన్యారాశి వారికి ముఖ్యంగా మనం ఇదివరకు మాస ఫలితాలు చెప్పుకున్నట్టుగా ఈ జన్మస్థ శుక్ర సంచారం కొంతవరకు మంచి, కొంతమందికి చెడు, రెండు ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా జ్ఞానము, భక్తి, ఆధ్యాత్మిక భావనలు అయితే చాలా బాగుంటాయి వీరికి.
హ్మ్.
కాబట్టి ఏ మంత్రం పట్టించినా కూడా శీఘ్రగతిలో ఫలితాలు వస్తాయి ఈ యొక్క స్థితి కూడా. కాబట్టి వీరికి ఈ యొక్క కన్యారాశి వారికి ముఖ్యంగా ఈ అనేక రకాల ఇబ్బందులు అనేవి గోచరిస్తున్నాయి. అయినా గురుబలం ఉంది కాబట్టి కొంతవరకు వాటి నుంచి బయటపడుతూ ఈ యొక్క సంవత్సరం కూడా ఉగాది ఫలితాలు చాలా అద్భుతంగా కన్యారాశికి అనుకూలంగా ఉన్నాయి.
హ్మ్.
అయినా కానీ ఈ నవరాత్రులలో కించిత్ ఏదైనా నవగ్రహాలు ఏవైతే ఉంటాయో గ్రహ సంచారాలు అవి ఉన్నా మనకు మైనస్గా గోచరిస్తుంటాయి. కాబట్టి వాటి నుంచి బయటపడటానికి ఈ యొక్క కన్యారాశి వారికి ఏ గణపతిని ఆరాధన చేస్తామో ఆ విషయం చెప్పుకుందాం. కన్యారాశి వారమ్మ వరసిద్ధి వినాయకుడిని పూజ చేయాలి. వరసిద్ధి వినాయకుడు మంత్రం చూస్తే కనుక తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
హ్మ్.
ఈ మంత్రాన్ని కన్యారాశి వారు పఠించిన చాలా విశేషంగా ఫలితాన్ని ఇస్తారు. వరసిద్ధి వినాయకుడు యొక్క ఆరాధన చేయటం వల్ల వీరికి ముఖ్యంగా మోదకాలు నైవేద్యం పెట్టాలి.
ఓకే.
మోదకాలు, ఉండ్రాళ్ళు.
హ్మ్. మోదకాలు.
కాబట్టి అట్లానే ఈ గణపతి ఆరాధన తప్పనిసరిగా చేస్తే వీళ్ళకి కొంతవరకు శీఘ్రంగా ఆ యొక్క స్వామి అనుగ్రహం వల్ల ఫలితాన్ని ఇస్తారు. గణపతిని నవరాత్రులలో వీళ్ళు కనుక ఇంకా ఎంత అద్భుతంగా ఆరాధిస్తే అంత ఫలితాన్ని గణపతి ఇస్తాడు వీరికి.
ఓకే.
ఎందుకంటే గ్రహ సంచారంతో పాటు కేతు అధిష్టాన దేవత కూడా గణపతి అయ్యాడు కాబట్టి, జన్మరాశిలో ఉన్నాడు కాబట్టి కేతువు, ఈ గణపతి ఆరాధన వల్ల వీళ్ళకి అన్ని పనులలో అసంతృప్తికరంగా ఉన్నా కూడా సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఇచ్చి, సంతృప్తికరమైన జీవనాన్ని ఇచ్చి స్వామి అనుగ్రహం కలగటానికి ఈ యొక్క గణపతి ఆరాధన అనేది వీరు వరసిద్ధి వినాయకుడి యొక్క ఆరాధన చేస్తే మంచిది.
హ్మ్.
వరసిద్ధి అంటే ఏంటంటే స్వామికి అనేక రకాల చేతులు ఉంటాయి, అనేక రకాలైనటువంటి ఆయుధాలు ఉంటాయి. ఇక్కడ పాశము, అంకుశము, ముసలము, గద అనేక రకాలైన ఆయుధాలతో ఉంటాడు.
హ్మ్.
ఈ వరసిద్ధి వినాయకుడు అంటే శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తాడు.
హ్మ్.
ఒకటే ఒక ఇదేమంటారు దంతము విరిగి తన చేతిలో పట్టుకొని ఉంటాడు, ఆయనే వరసిద్ధి వినాయకుడు.
ఓకే.
ఎప్పుడైతే చేతిలో దంతం ఇచ్చారు, చేతిలో దంతం ఉంటుందో ఆయన గనక పూజ చేస్తే శీఘ్రగత ఫలితం ఇస్తుంది. దానిలో అతి ప్రాముఖ్యంగా మనం కొన్ని నామాలు తీసుకుంటాం.
ఆ!
ఈ vinayakachavithi రోజుల్లో మరి ద్వాదశ రాసులు ఎటువంటి ఫలితాన్ని పొందుతారు, ఏ ఫలితాన్ని ఏ ఈ విధంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు అనే దానికి కొన్ని మనకు చిన్న చిన్న మంత్ర రూపంలో ఉన్నాయి, స్తోత్ర రూపమాలికల్లో కూడా కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఎటువంటి ఫలితం? హ్మ్.
అవకాశాన్ని బట్టి వాటిని ఆచరించవచ్చు. అయితే ద్వాదశ రాసుల్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా